శ్రీలత నిజస్వరూపాన్ని సీతాకాంత్ ముందు బయటపెట్టిన రామలక్ష్మి, శ్రీలతకు దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీత. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీలత నిజస్వరూపాన్ని సీతాకాంత్ ముందు రామలక్ష్మి ఎలా బయటపెట్టింది? శ్రీలతకు దిమ్మ తిరిగే షాకు సీతాకాంత్ ఏమిచ్చాడు? అసలు ఏం జరిగింది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఎటో వెళ్ళిపోయింది మనసు. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఆఫీస్లో ఉన్న బోర్డు మెంబర్స్ అందరూ కూడా సీతాకాంత్ కాకుండా సందీపే చైర్మన్గా ఉండాలని, మీ మీద మీరు ఏ తప్పు చేయకపోయినా కానీ మీ మీద నింద పడింది కాబట్టి మన షేర్స్ అన్నీ కూడా తగ్గిపోతున్నాయి, మార్కెట్లో మన కంపెనీ వాల్యూ తగ్గిపోతుంది, ఈ సమయంలో చైర్మన్ మార్చితేనే తప్ప మన కంపెనీ వాల్యూ పెరగదు అని చెప్పి బోర్డు మెంబర్స్ అందరూ చెప్పేసరికి ఇంకా సీతాకాంత్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. మీరంతా ఏమనుకుంటే అనగానే ఇంక ఈలోపు అక్కడికి రామలక్ష్మి వచ్చేస్తుంది. మీకు మీరు ఎలా అనేసుకుంటారు? ఒక్కసారి ఆలోచించాలి కదా. అసలు సీతాకాంత్ సార్ ఏ తప్పు చేయలేదని క్లియర్గా తెలుస్తుంది. ఇదంతా కావాలని ఎవరో చేస్తున్నారు కాబట్టి చైర్మన్గా సందీప్ను ఉంచడానికి కుదరదు. సీతాకాంత్ సారే కంపెనీలో ఎలా ఎదిగారో, ఎంత కష్టపడ్డారో అన్నీ మీకు తెలుసు. మాకు ఒక రోజు సమయం ఇవ్వండి, అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఎవరిని నేను తప్పుకుంటే ఎవరిని చైర్మన్ పదవిలో కూర్చోపెట్టాలో ఆలోచించి సీతాకాంత్ సార్కి చెప్తాను అంటూ రామలక్ష్మి చెప్పేసరికి సరే మేడం అని చెప్పి అనేసరికి అదేంటి ఏం చెప్తుంది ఇది, ఎలా వచ్చి చెప్పింది అని శ్రీలత అనుకుంటుంది. ఏంటత్తయ్య నేను ఓడిపోయాను అని అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ నువ్వు ఓడిపోతావని నాకు తెలుసు రామలక్ష్మి, ప్రత్యేకించి చెప్పడం ఏముంది, రేపు ఎలాగా మీటింగ్ కండక్ట్ చేస్తారు, సీతాకాంత్ని చైర్మన్ పోస్ట్లో ఉండనివ్వరు కాబట్టి ఇంకా నెక్స్ట్ ఉండేది సందీప్ మాత్రమే, సందీపే చైర్మన్ పోస్ట్లో ఉంటాడు, నా కొడుకే కంపెనీకి ఎండి అవుతాడు అని చెప్పనేసరికి సరే అత్తయ్య చూద్దామని చెప్పి ఇంకా రామలక్ష్మి వచ్చేస్తుంది. ఇంకా సీతాకాంత ఆలోచిస్తూ ఉంటాడు, అసలు వీళ్ళకింత కొద్ది టైంలోనే ఇంత నిర్ణయం ఎందుకు తీసుకున్నారు, ఇలాంటి నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఏముంది, సందీప్ గురించి ఈ వీళ్ళు ఇంతలా ఎందుకు అనుకుంటున్నారు, సందీప్ నన్ను తప్పించి మరీ ఎలాంటి అనుభవం లేని అర్హత లేని సందీప్ని చైర్మన్ని చెయ్యాలని ఎందుకు అనుకుంటున్నారు అని చెప్పి ఎవరో ఏదో మాయ చేశారు, మభ్యపెట్టారు అని చెప్పి సీతాకాంత్ ఆలోచిస్తూ ఉండగా అవును వాళ్ళని మాయ చేశారు, ఎవరో కాదు మీ అమ్మగారని చెప్పనేసరికి ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడుతున్నావు, మా అమ్మ అలా ఎందుకు చేస్తుంది, మా అమ్మ నన్ను కూడా తన సొంత కొడుకులాగానే చూస్తుందని చెప్పాను అని మిమ్మల్ని నమ్మిస్తున్నారండి. ఆ విషయం మీకు అర్థం కావట్లేదు. మీరు మొన్న జైలుకి వెళ్ళడానికి కారణం కూడా మీ అమ్మగారే. ఆ విషయం చెప్తే మీరు నమ్ముతారా? నమ్మరు. ఎందుకంటే మీ అమ్మగారి మీద మీరు అంత గుడ్డి నమ్మకం పెంచుకున్నారు కాబట్టి అని చెప్పనేసరికి లేదు రామలక్ష్మి నేనైతే నమ్మలేను అని చెప్పాను. కానీ సరే అయితే మీరు నమ్మలేరు కదా, నాతో రండి అని చెప్పి ఇంకా సీతాకాంతనైతే ఒక చోటకి తీసుకెళ్ళి ఇక్కడే నిలబడండి అటుగా వస్తున్న శ్రీలత దగ్గరికి వెళ్తుంది. ఏంటి అత్తయ్య గారు, సందీప్ చైర్మన్ అయిపోయాడు అనుకుంటున్నారా అని చెప్పాను కానీ ఖచ్చితంగా అయి తీరతాడు అని చెప్పనేసరికి నేను కానివ్వను కదా, సందీప్ చైర్మన్ ఎలా అవనిస్తాను అనుకుంటున్నారు? నా భర్త ఆ కంపెనీని ఎంతో కష్టపడి స్టార్ట్ చేశారు, అలాంటి తప్పుడు నా భర్తను కాదని చైర్మన్ ఎవరూ కాలేరు, నేను కానివ్వను అని చెప్పాను. కానీ ఏంటి నాతోటే ఛాలెంజ్ చేస్తున్నావా? సీతాకాంత్ ఏ తప్పు చేయకపోయినా జైలుకి పంపించిన నేనే సీతాకాంత్ మీద నింద పడిందంటూ బోర్డు మెంబర్స్ మనసులు మార్చిన దాన్ని సందీప్ని చైర్మన్ చేయలేనా? చిన్నప్పటి నుంచి సీతాకాంత్కి నేను ఎంత చెప్తే అంత. ఇప్పుడు నన్ను తీసుకెళ్ళి సీతాకాంత్ ముందు నిలబెట్టి మీ అమ్మగారి ఇదంతా చేస్తున్నారని చెప్పు, అస్సలు అస్సలు ఆలోచించడు. వెంటనే నిన్ను ఇంట్లోంచి బయటకి గెంటేస్తాడు. నా మీద అంత నమ్మకం నాకు సీతాకాంత్కి, అందుకే కదా నేను ఎంతలా నమ్మించగలిగాను. లేదంటే వాడంటే నాకెందుకు ఇష్టం ఉంటుంది, నా సవితి కొడుకు నేనెందుకు సొంత కొడుకులా చూసుకుంటాను అంటూ ఇంకా శ్రీలత మాట్లాడిన మాటలన్నీ కూడా సీతాకాంత్ గుండెల్లోకి గుచ్చుకుంటాయి. ఇన్ని రోజులు ప్రేమ అనే భ్రమలో ఉన్నానా? ఇన్ని రోజులు నేను మా అమ్మ నన్ను ఎంతో ప్రేమగా చూస్తుందని అనుకున్నాను, కానీ నన్ను చూసేది ప్రేమగా కాదు, స్వార్థంతో తన కొడుకుకి అందలం ఎక్కించాలన్న ఉద్దేశంతోనా అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఏంటి సరే అయితే రేపు ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి ఇద్దరు కూడా అక్కడి నుంచి వచ్చేస్తారు. అది చూద్దామని చెప్పి శ్రీలత కూడా వెళ్ళిపోతుంది. ఇంకా స్తంభం పక్కన నించున్న సీతాకాంత్ దగ్గరికి వెళ్తుంది. విన్నారా అని చెప్పాను కానీ విన్నాను అని చెప్పనేసరికి ఇప్పుడు ఏం చేస్తారు, చైర్మన్ పదవికి మీరు రిజైన్ చేసి సందీప్కే కట్టబెడతారా? ఇదంతా వీళ్ళు ప్లాన్ చేసుకున్నదని క్లియర్గా అర్థమవుతుంది కదా అని చెప్పాను. కానీ రేపు ఏం చేయాలో ఎలా చేయాలో నాకు తెలుసు రామలక్ష్మి. మా అమ్మ గురించి నా తమ్ముడు గురించి నిజం తెలుసుకున్న తర్వాత కూడా నేను ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే కుదరదు. స్వార్థంగా ఆలోచించారు, నేను ఎలా ఆలోచిస్తానో అది చూద్దరు కానీ అని చెప్పి ఇంకా మరుసటి రోజు అందరూ కూడా బోర్డు మెంబర్ దగ్గరికి మీటింగ్ దగ్గరికి వచ్చేస్తారు. మీటింగ్ దగ్గరికి వచ్చేసేసరికి సీతాకాంత్ అస్సలు మాట్లాడు, ఇటు తినతో కానీ సందీప్తో కానీ అస్సలు మాట్లాడు. అందరూ కూడా కూర్చుంటారు. స్టార్ట్ చేయి నాన్న అని చెప్పనగానే అలాగే అంటారు తప్ప అలాగే అమ్మ అన్న మాట మాట్లాడు. ఇంకా అంతా కూడా మీరు ఇప్పుడు ఏమంటున్నారు, నేను తప్పు చెయ్యకపోయినా తప్పు చేశానని నా మీద నింద పడిందని అంటున్నారు కదా అని చెప్పాను. కానీ మీరు తప్పు చేశారని అనడం లేదు సార్, మీ మీద నింద పడింది, అది కంపెనీ రెప్యుటేషన్కు దెబ్బతింటుంది అని చెప్తున్నామంతే. అంతే తప్ప మీరేదో తప్పు చేసినట్టుకు ఆ అమ్మాయిని బలాత్కారం చేసినట్టు మేమేం మాట్లాడలేదు సార్ అని చెప్పాను. కానీ సరే సరే నాకు అర్థమైంది, అంటే ఇప్పుడు మీకు నేను చైర్మన్ పదవి నుంచి తప్పుకోవాలి అంతే కదా అని చెప్పాను. కానీ అవును అని చెప్పనేసరికి సరే అయితే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నేను జైల్లో ఉన్నా ఎక్కడున్నా కానీ నాకు రామలక్ష్మి ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. అలాగే కంపెనీ గురించి కూడా రామలక్ష్మికి చాలా బాగా తెలుసు. అందుకనే నేను రామలక్ష్మిని చైర్మన్ని చేయాలని అనుకుంటున్నాను అని చెప్పాను. కానీ చైర్మన్ని రామలక్ష్మిని ఎలా చేస్తారు, తను మీ ఇంట్లో మెంబర్ కాదు కదా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు, తను నా ఇంట్లో మెంబర్ కాకపోవడం ఏంటి, తను నా భార్య అని చెప్పనేసరికి అయినా కానీ మీ కుటుంబంలో ఆవిడ కాదు కదా అని చెప్పనేసరికి మళ్ళీ అలాగే మాట్లాడుతున్నారు. తను నా భార్య అంటే నా కుటుంబంలో మనిషే కదా, అలాంటి తప్పుడు తను చైర్మన్ చేయడంలో తప్పేముంది? నా తర్వాత నా తమ్ముడిని అన్నారు, నాకు నా తమ్ముడి కంటే కూడా నా భార్య మీద ఎక్కువ నమ్మకం ఉంది. నేను పోలీస్ స్టేషన్లో ఉన్నప్పుడు ఎవరు ఎలా పడుకుని నిద్రపోయినా కానీ నా భార్య అక్కడికి ఇక్కడికి రాత్రులు ఎంత కష్టపడి నా కోసం సాక్ష్యాధారాలు సంపాదించి నేను ఏ తప్పు చేయలేదని నిరూపించి బయటికి తీసుకొస్తే నా మీద నింద వేసి నన్ను చైర్మన్ పదవి నుంచి తప్పించాలని చూస్తున్నారు. ఎవరు ఇదంతా చేస్తున్నారనేది ఖచ్చితంగా తీసుకొస్తాను, బయట పెడతాను, అందరికీ తెలిసేటట్టు చేస్తాను. కానీ సందీప్కి ఎలాంటి అర్హత లేదు కాబట్టి సందీప్ని చైర్మన్ పదవి చైర్మన్గా కూర్చోపెట్టాలని అనుకోవడం లేదు అని చెప్పనేసరికి ఇది మీ నిర్ణయం సార్ అని చెప్పాను. కానీ నా నిర్ణయమే, నా ఫైనల్ నిర్ణయమే ఇది. సీతాకాంత్ ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే అందులో ఎటువంటి మార్పు ఉండదు. సందీప్ని కేవలం మేనేజర్గా మాత్రమే ఉండి మెలకువలు నేర్చుకోమనాలి. చైర్మన్గా మాత్రం రామలక్ష్మియే కూర్చుంటుందని చెప్పనేసరికి అది కాదు సార్ అంటే సందీప్ సారు అని చెప్పనేసరికి ఓ పక్క నుంచి సైగలు చేస్తూ ఉంటుంది శ్రీలత అయితే అడుగు అన్నట్టుగా. అది కాదు సార్ అని చెప్పనేసరికి ఏంటి మీకు చైర్మన్గా నేను ఉండకూడదు అంతే కదా, సందీపే ఉండాలని లేదు కదా, మీకు ఎవరైతే ఉంది చైర్మన్గా ఉంది, అదే నీకేమైనా అభ్యంతరం ఉందమ్మా, నీకేమైనా అభ్యంతరం ఉందా సందీప్ అని చెప్పనేసరికి లేదు నాన్న, నాకు ఈ ఆలోచన రాలేదేంటా అని నేను బాధపడుతున్నాను అంతే. నువ్వు చైర్మన్ పోస్ట్లోంచి తప్పుకుంటే సందీప్ని చెయ్యాలి అనుకున్నానే తప్ప నువ్వు రాకూడదని నేను అనుకోలేదు, కానీ నీకు వచ్చిన ఆలోచన నాకు రాలేదని చెప్పాను. కానీ కొన్ని కొన్నిసార్లు అలానే వస్తాయమ్మా అంటూ ఇంకా సందీపు చాలా కోపంగా ఉంటాడు. కానీ శ్రీలతతో మాట్లాడుతూ ఉంటాడు సీతాకాంత్ అయితే. ఇంకా అందరూ కూడా క్లాప్స్ కొడతారు, మీరు కొత్తగా చైర్మన్ పదవిని తీసుకున్నందుకు కూర్చోండి అని చెప్పి. ఇంకా సీతాకాంత్ లేచి నిలబడి అదే సీట్లో రామలక్ష్మిని కూర్చోపెడతారు. ఒక్కసారిగా ఇంకా ఈ శ్రీలతకి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, ఒక్కగానొక్క అవకాశం కూడా కోల్పోయాము అని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది.
ఎప్పుడు మనం ఏం చేసినా కానీ ఇలాగే జరుగుతుంది ఏంటి మమ్మీ? ఆ రామలక్ష్మి ఇంట్లో ఉన్నన్ని రోజులు మన ప్లాన్లన్నీ ఇలాగే బెడిసి కొడతాయేమో. రామలక్ష్మిని ఇంట్లో ఉండకుండా బయటికి పంపించేద్దాం మమ్మీ అని చెప్పాను. కానీ అలా అలా ఎలా కుదురుతుంది? రామలక్ష్మిని బయటికి పంపించడానికి అక్కడ చైర్మన్ చేసింది మీ అన్నయ్య. అది నువ్వు నీ నిజాయితీని, నీ పట్టుదలని నువ్వు చూసుకోవాలి. అది చూసుకోవడం మానేసి నేనేదో చెప్పానని గుడ్డిగా నమ్ముకుంటూ పోతున్నావు. నువ్వు పోతే ఎలా కుదురుతుంది? రామలక్ష్మియే ఖచ్చితంగా ఈ కంపెనీకి చైర్మన్గా ఉండి తీరాలి అంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సీతాకాంత్ చెప్పేసరికి సరే సార్ అని చెప్పి అందరూ కూడా బల్లలు గుద్ది కృతజ్ఞతలు చెప్తారు. ఇంకా రామలక్ష్మి ఎందుకు సార్ ఇవన్నీ అని చెప్పాను కానీ నువ్వేం మాట్లాడకు, నువ్వే జడ్జివి అని చెప్పనేసరికి చాలా thanks అని చెప్తుంది. ఇంకా మరుసటి రోజు జడ్జి గారు అయితే కొత్తగా జాయిన్ అయ్యావమ్మా అని చెప్పనగానే సారీ. ఇంక ఈ విధంగా అయితే సీతాకాంత్ సందీప్ని చైర్మన్ని చేస్తాడని శ్రీలత అనుకునేసరికి ఇంకా సందీప్ చివరి క్షణం సారీ సీతాకాంత్ చివరి క్షణంలో రామలక్ష్మి పేరు చెప్పడంతో సందీప్ శ్రీలతకు ఒక్కసారిగా షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.